సంక్రాంతి విన్నర్ మాత్రం గేమ్ చేంజర్.
హైలైట్ మూవీ అయితే హైలైట్.
ఓకే, అంటే సంక్రాంతి మంచి హిట్ అనుకోవచ్చా?
మస్తు. సంక్రాంతికి ఇదే స్పెషల్.
అంటే ఎలా అనిపించింది అసలు విజువల్స్ ఎలా అనిపించాయి?
మేము పండగ చేసుకోకుండా మూవీ చూడనీకి వచ్చినామంటే ఇంకా అనుకోవాలి అది ఎంత బాగుంది అనేది.
చాలా వరకు
చాలా బాగుంది.
మీకు ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది. నిజంగా
నచ్చిందండి మూవీలో?
మూవీ మొత్తం బాగుంది.
అంటే ఫైట్స్ బాగున్నాయా?
అన్ని బాగున్నాయి.
విజువల్స్ ఎలా అనిపించాయండి?
చాలా బాగున్నాయి.
సంక్రాంతికి మంచి హిట్ అనుకోవచ్చా?
మంచి హిట్ అండి.
కొంతమంది సినిమా లాగ్ ఉందంటారు, వాళ్ళకి ఏం చెప్తారు?
ఏం లేదండి, అలా ఏం లేదు, బాగుంది.
ఓకే, వన్ వర్డ్ లో ఏం చెప్తారు మీ సినిమా గురించి?
సూపర్ హిట్ అండి.
ఫైట్స్ ఎలా అనిపించినాయి మేడం?
బాగున్నాయి సార్.
సాంగ్స్ ఎలా అనిపించినాయి?
సాంగ్ కూడా బాగున్నాయి, ఎక్సలెంట్ మూవీ.
సంక్రాంతి మంచి హిట్ అనుకోవచ్చా?
ఎస్.
కొంతమంది ట్రోల్ చేస్తారు, వాళ్ళకి ఏం చెప్తారు సినిమా బాగాలేదని?
అదేం లేదు, బాగుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్.
చెప్పండి, సాంగ్స్ ఎలా అనిపించినాయి?
చాలా బాగుంది.
మీకేం నచ్చిందండి?
చాలా బాగుంది.
ఫైట్స్ నచ్చాయా?
వండర్ఫుల్.
సంక్రాంతికి మంచి హిట్ అనుకోవచ్చా?
బ్లాక్ బస్టర్.
కొంతమంది సినిమా స్లో ఉందంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారండి?
ఏం లేదు, పర్లేదు, బాగుంది.
Thank you. ఎలా అనిపించిందమ్మా?
బాగుంది.
ఫైట్స్ నచ్చాయా?
ఫైట్స్ బాగున్నాయి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి? మూవీ
చాలా బాగుందండి, full full to family entertainer.
Okay, fights నచ్చాయా madam?
Fights బాగున్నాయండి.
సాంగ్స్ ఎలా అనిపించినాయి?
సాంగ్స్ చాలా బాగున్నాయండి.
సంక్రాంతికి అమ్మ మొగుడు అంటారు చాలా మంది, దానికి ఏమంటారు మీరు?
అవునండి, it's a blockbuster Pongal.
Cinema
Yeah, very nice. Actually it's a family movie.
Songs ఎలా అనిపించినాయి?
సాంగ్స్ సూపర్. అసలు అసలు బోరింగ్ లేదు ఈ సినిమా, అసలు బోరింగే లేదు. యాక్చువల్గా మేము నైట్ అంతా నిద్రపోలేదు ఈ మూవీ కోసం, అయినా నిద్ర రాలేదు, అంత బాగుంది. ఇంకోసారి చూడాలనిపిస్తుంది మరి నెక్స్ట్.
బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
Yeah, it's a blockbuster movie.
కొంతమంది స్లో ఉంది, బోర్ ఉంది అంటారు, వాళ్ళకి ఏం చెప్తారు మరి ట్రోల్ చేసే వాళ్ళకి?
ట్రోలింగ్స్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, వాళ్ళు వేరే ఫ్యాన్స్ కూడా అయి ఉండొచ్చు కదా.
అంటే మనం చూస్తున్నామండి సాంగ్స్ హైలైట్ ఉన్నాయి అంటున్నారు.
సాంగ్స్ మాత్రం చాలా బాగున్నాయి.
ఒక ముక్కలో మూవీ గురించి ఏం చెప్తారు?
ఫైట్స్ బాగుంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
ఈ సంక్రాంతి మంచి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
అనుకోవచ్చు.
కానీ కొంతమంది సినిమా కొద్దిగా క్రిస్పీగా ఉంది, బాగాలేదు అంటున్నారు, దానికి ఏమంటారు?
ఏమో నాకు తెలియదు, నా వరకు నాకైతే బాగా నచ్చింది.
ఓకే, సంక్రాంతికి అల్లుడు అనుకోవచ్చా, మొగుడు అనుకోవచ్చా మూవీ?
మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
సాంగ్స్ ఎలా అనిపించినాయి? ఫైట్స్ ఎలా అనిపించినాయి? మీకు ఎలా అనిపించింది?
సూపర్.
సాంగ్స్ ఎలా అనిపించింది చెప్పండి, పర్లేదు.
బాగున్నాయి.
ఈ సంక్రాంతి హిట్ అనుకోవచ్చా? ప్లస్ ఏంటి అంటే అండ్ సాంగ్స్ డాన్స్ ఎలా అనిపించింది?
బాగున్నాయి సాంగ్స్, డాన్స్, కామెడీ అన్ని
చూడాల్సిన మూవీ.
కొంతమంది ట్రోల్ చేస్తారు యావరేజ్ ఉందని, వాళ్ళకి ఏం చెప్తారు?
బాగుందండి, అట్లా
పీస్ఫుల్ గా ఫ్యామిలీతో చూడాల్సిన మూవీ అండి.
ఎలా అనిపించింది అమ్మా?
బాగా అనిపించింది.
ఫైట్స్ ఎలా అనిపించినాయి?
బాగున్నాయి.
సినిమాలో ప్లస్ ఏంటమ్మా?
కామెడీ సీన్స్ ఇంకా సాంగ్స్ అయి ప్లస్ యాక్టింగ్ అంతా.
ఓకే, అంటే మనం చూస్తున్నాము సినిమా కొంతమంది యావరేజ్ అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
బాగానే ఉంది.
అంటే ఈ సంక్రాంతి అల్లుడు అనుకోవచ్చా, మొగుడు అనుకోవచ్చా?
యావరేజ్ అయినా కూడా మొగుడు అనుకోవచ్చు.
ఓకే, అంటే ఆ లుక్స్, ఆ స్టైల్ ఆఫ్ ఎలా అనిపించిందండి?
బాగుంది, చాలా బాగుంది.
ఓవరాల్ గా మూవీ గురించి ఏం చెప్తారు?
సూపర్, చూడొచ్చు ఫ్యామిలీతో.
సెకండ్ హాఫ్ లో ఫైట్స్ బాగున్నాయి అంటున్నారు.
ఫైట్స్ అంటే సెకండ్ హాఫ్లో ఫైట్స్ ఎక్కువనే, సో బాగుంది.
అంటే ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ట్రోల్ చేయడానికి ఏం లేదు, బాగుంది.
Thanks. కళ్ళల్లో వాటర్ కూడా వస్తున్నాయి, ఎందుకు అంత ప్రేమ రామ్ చరణ్ అంటే?
I don't know, I just like.
Okay,
అబ్బాయిలో బాబాయ్ని చూసుకోవచ్చు. రామ్ చరణ్ ఏడ్చేటప్పుడు నేను ఏడ్చేశాను.
Game Changer
చాలా బాగుంది మూవీ.
సినిమా కొంతమంది బాగాలేదు అంటున్నారు కదా, నెగిటివ్ చేస్తారు, వాళ్ళకి ఏం చెప్తారు?
లేదు లేదు, స్టోరీ కూడా చాలా బాగుంది. రామ్ చరణ్ కూడా చాలా మంచిగా చేశారు.
మంచి హిట్ అనుకోవచ్చా ఈ వీక్ కి?
అనుకోవచ్చు. అంటే సంక్రాంతి వస్తుంది, డాకు మహారాజ్కి నాకు తెలీదు, could be.
ఓకే, అంటే ఎలా అనిపిస్తుంది రామ్ చరణ్ గారి యాక్టింగ్ చూస్తుంటే ఎలా అనిపించింది మీకు?
రామ్ చరణ్ ఏడ్చేటప్పుడు నేను ఏడ్చేశాను, చాలా బాగా ఏడ్చాను.
ఏడ్చారు మీరు థియేటర్లో? ఏ అంత ఎమోషనల్ అయ్యారు సినిమాలో?
అంటే I'm practically very very emotional.
Okay, Ram Charan ఏడుస్తున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి, ఎలా అనిపించింది మీకు?
So నేను ఏడ్చేసాను రామ్ చరణ్ ఏడ్చేటప్పుడు.
ఓకే, అండ్ కత్తి పట్టుకొని వస్తారు కదా హెలికాప్టర్ నుంచి, ఎలా అనిపించింది అండి ఆ scene?
I had goosebumps. I had goosebumps. I give it ten out of ten.
Pushpa రికార్డులు షేక్ చేస్తుంది Game Changer?
I don't think so.
Okay, one word about Ram Charan.
I like his overall body.
Global star మాట నిజమే అంటారా?
Of course.
Thanks అండి. Game Changer
బాగుందండి, చాలా బాగుంది.
రామ్ చరణ్ గారి యాక్టింగ్ ఎలా అనిపించింది మేడం?
బాగుందండి, చాలా బాగా చేశారు.
ఓకే, అంటే ప్లస్ ఏంటి సినిమాలో?
రామ్ చరణ్ గారు ఇంకా ఎస్జే సూర్య గారు అండి.
ఓకే, అంటే రంగస్థలం తర్వాత అంత పెద్ద ఎమోషనల్ పండింది ఈ సినిమాలోనే అంటున్నారు, ఎలా అనిపించింది?
యా చెప్పొచ్చు, చాలా బాగా చేశారు. అండ్ వాళ్ళ స్క్రీన్ ప్రెసెన్స్ చాలా బాగుందండి. అంటే
అంటే సినిమా కొంతమంది నెగిటివ్ చేస్తున్నారు బాగాలేదని, వాళ్ళకి ఏం చెప్తారు?
ఎవరి ఒపీనియన్ వాళ్ళకు ఉంటుందండి, నాకు నచ్చింది మీకు నచ్చాలని లేదు కదా. సో మేము we came with family, with our family, and మా అందరికి బాగా నచ్చింది.
పొంగల్కి మంచి హిట్ అనుకోవచ్చా madam?
Yes yes definitely.
Okay, and dance ఎలా అనిపించింది అండి?
Ram Charan గారి డాన్స్ గురించి చెప్ తెలిసిందే కదండి, he he's one of the best dancers. So yeah,
అంటే అప్పన్న character లో కళ్యాణ్ గారు కనబడుతున్నారు ఆ సీక్వెన్స్ లో అంటున్నారు, ఎలా అనిపించింది అండి?
అబ్బాయిలో బాబాయ్ని చూసుకోవచ్చు.
ఓకే, అదే షీత షిప్ లాంటి సీన్స్ ఏమైనా ఉన్నాయా సినిమాలో?
అంటే అది అంత లింక్ చేయకపోవడమే better. So will just watch it as a normal movie. Pawan Kalyan గారు ఉన్నారా, చిరంజీవి గారు ఉన్నారా అని చూడకుండా రామ్ చరణ్ గారు, శంకర్ గారు, ఎస్జే సూర్య గారు వీళ్ళ కోసం చూడొచ్చు ఆ సినిమా.
సో అంటే నేషనల్ అవార్డు వస్తుంది అన్నట్టు చెప్తున్నారు రామ్ చరణ్.
అవి నేను చెప్పలేనండి.
Game Changer సినిమా బాగుంది. అలాగే.
అంటే సినిమా బాగాలేదు అంటున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
ఒక ఒక ముక్కలు రామ్ చరణ్ గురించి ఏం చెప్తారు?
జనాలకు బుద్ధి లేదు. ఏదంటే మా స్మగ్లింగ్ కావాలి, ఇది డ్రగ్స్ ఎలా వాడాలి, గంజా ఎలా తినాలని చెప్తున్నారు.
చాలా బాగుంది, చూడొచ్చు అని చెప్తాం.
ఓకే, అంటే
కొంచెం జనానికి ఉపయోగపడే సినిమాలు కూడా గేమ్ చేంజర్ సినిమా బాగుంది, అలాగే బాలయ్య సినిమా కూడా బాగుంది, అది కూడా చూడాలని అందరినీ మన జై పవన్ కళ్యాణ్, జై బాలయ్య.
అన్న, అంటే గేమ్ చేంజర్ నెగిటివ్ చేస్తున్నారు కదా, అది ఎలా చూడొచ్చు దాన్ని?
అదే అది అల్లు అర్జున్ ఫ్యాన్స్ తప్ప ఎవరు చేయట్లేదు అన్న. గేమ్ చేంజర్ ప్రజలకు ఉపయోగపడే సినిమా అది. కలెక్టర్ కానీ అన్ని ప్రతి ఒక్కటి ఉన్నాయి అందులో. స్మగ్లింగ్ నేర్పించడం ఎలాగో అలాంటి సినిమాలు వందల కోట్లు ఆడుతున్నాయి, వేల కోట్లు ఆడుతున్నాయి. కానీ గేమ్ చేంజర్ సినిమా జనాన్ని జనానికి ఉపయోగపడే సినిమా అది. జనాలు ప్రతి ఒక్కరు చూడాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అంటే గేమ్ చేంజర్ కావాల్సిన ట్రోల్ చేస్తున్నారు అనుకోవచ్చు అన్న?
కావాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ కావాల్సిందే. అది ఒక అల్లు అర్జున్ ఫ్యాన్స్ తప్ప ఎవరు ఎవరు చేయట్లేదు. గేమ్ చేంజర్ సినిమా ప్రతి ఒక్కరు చూడాలి. ఇప్పుడు ఆ పుష్ప పుష్ప వన్ పుష్ప టూలో ఏముందన్న, స్మగ్లింగ్ గంధం చెక్కలు ఎలా కొట్టాడో ఉంది. గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ సినిమాలో ఏం బాగు, సొసైటీకి బ్యాడ్గా ఉండేది ఏముంది ఏముంది ఒకసారి చూడండి అందరూ.
అంటే లేడీస్ కూడా గేమ్ చేంజర్ బాగుంది అంటున్నారు, ఎందుకు?
బాగుంది. ఒక అల్లు అర్జున్ ఫ్యాన్స్ తప్ప ఎవరు ట్రోల్ చేయట్లేదు. గేమ్ చేంజర్ ప్రతి ఒక్కరు చూడాలి. ఒక అల్లు అర్జున్ ఫ్యాన్స్ తప్ప ఎవరు ట్రోల్ చేయట్లేదు.
వైసీపీ వాళ్ళు కూడా ట్రోల్ చేస్తున్నారు అంటున్నారు.
లేదు, అదే చెప్తున్నాను కదా, జనానికి మంచిది మంచి చేస్తే వాడు ప్రతి ఒక్కడు వాడు మంచి చేయడానికి పోతే అది చెడ్డగానే ఉంటది. గేమ్ చేంజర్ పుష్ప స్మగ్లింగ్ అన్న, అవి గంధం చెక్కలు నేర్చుకోవాలి ఆ సినిమా చూసి. గేమ్ చేంజర్లో ఏముంది?
మార్చి సిక్స్టీన్తో సమాధానం చెప్తారు అనుకోవచ్చా వీళ్ళకు?
Hundred percent hundred percent hundred.
కూడా చాలా ట్రోల్ చేస్తున్నారు అంటున్నారు కదా,
సూపర్ అసలు మూవీ. వాడు అసలు అప్పన్న క్యారెక్టర్ హైలైట్ అసలు. జనాలకు బుద్ధి లేదు. ఏదంటే మా స్మగ్లింగ్ కావాలి, ఇది డ్రగ్స్ ఎలా వాడాలి, గంజా ఎలా తినాలని చెప్తున్నారు. అలా
ఏం చెప్తారు ట్రోల్ చేసే వాళ్ళకి మరి?
అలా బుర్ర లేదు అంతే.
నచ్చింది సినిమా మంచిగా, అంటే బాగా నచ్చినాడా హీరో? సాంగ్స్ ఎలా అనిపించినాయి? అంటే బయట మేడం ఏం నచ్చింది మేడం?
చాలా బాగుంది సినిమా. అంత బాగుంది, అంత బాగుంది, బాగుంది, చాలా బాగుంది, బాగా మంచి హిట్ ఇచ్చారు.
ఫైట్స్ ఎలా అనిపించినాయి? మంచి హిట్ అనుకోవచ్చా పండక్కి? మళ్ళీ కొంతమంది బయట ట్రోల్ చేస్తారు సినిమా బాగాలేదని, ఏం చెప్తారు వాళ్ళకు?
చాలా బాగుంది, చూడొచ్చు అని చెప్తాను.
ఓకే, ఎన్వైర్న్మెంట్ ఏమైనా ఉన్నాయా అంటే సోషల్ సంబంధించి
చాలా మార్పులు ఉన్నాయి.
మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా చూపించాడు,
ఈ వీక్ మంచి హిట్ అనుకోవచ్చా?
Super hit.
Okay, Sankranti మొగుడు అనుకోవచ్చా?
అవును.